జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో కుంభరాశి కలిగిన వారి యొక్క prema phalithalu, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మాసకాలంలో ఎటువంటి సమస్యలు, అనుకూలతలు, వ్యతిరేకతలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి ఎవరైతే ప్రేమికులకు సంబంధించినటువంటి పెద్దవాళ్ళు ఉన్నారో వారికి ఈ సమయకాలం కాస్త గ్రహణ కాలంలాగా పిల్లల వలన తల్లిదండ్రులు బాధపడేటటువంటి అంశాలు, తర్వాత పిల్లల యొక్క పరిస్థితుల స్థితిగతుల వలన నలుగురిలో తలెత్తుకోలేనటువంటి, బయటకు చెప్పుకోలేనటువంటి బాధాకరమైన అంశాలు ఇటు తల్లిదండ్రులకు జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే మాదిరిగా పెద్దవాళ్ళ వలన పిల్లలకు కూడా, అంటే వారి వారి ప్రేమకు సంబంధించినటువంటి అంశంలో వారికి వేరే కొంతమంది చెప్పుడు మాటల వలన, వీరి మీద ఉన్నటువంటి అసమ్మితమైనటువంటి ప్రవర్తన వలన, ఈ ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో వారికి పడి పడనటువంటి వ్యవహారాల వలన, ఇష్టం లేనటువంటి వివాహానికి సంబంధించినటువంటి ముహూర్తాలు కానీ ముడిపెట్టడము, తర్వాత వారిని యొక్క స్థితిగతులు పరిస్థితుల్ని మార్చే ప్రయత్నాలు ప్రత్యామ్నాయాలు చేయటము, దాని వలన ప్రేమికుల మధ్య కొన్ని ఇబ్బందులు, విభేదాలు, వ్యతిరేకతలు ఏర్పడటము, వీరి నుంచి వారికి కానీ వారి నుంచి వీరికి కానీ ప్రశాంతత, మనశ్శాంతత లేనటువంటి సంఘటనలు, పరిస్థితులు, పరస్పరమైనటువంటి ఇబ్బందులు, విభేదాలు, విరోధాలు కూడా ఈ సమయకాలంలో ప్రేమికుల వలన పెద్దలకి, పెద్దల నుంచి ప్రేమికులకి కలిగేటటువంటి పరిస్థితులు అవసరాలు చాలా ఎక్కువగానే ఈ సమయకాలంలో వర్తించి ఈ సమస్యలకు సంబంధించినటువంటి పరిస్థితులు అనుభవించేటటువంటి ప్రభావాలు అధికంగానే ఉన్నాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి యువత యువకులలో ఒకానొక సందర్భ ప్రయత్నాలలో ప్రేమికులుగా ఉన్నటువంటి వారు ఏదైతే కొన్ని పరిస్థితులు అనుకూలించక విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో తిరిగి వారిని కలుసుకోవటానికి, అంటే విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి కలగలుగుతామా లేదా, తిరిగి కలుసుకోగలుగుతామా లేదా అనేటువంటి ఈ కోణంలో ఈ సమయకాలం అనేది వీరికి కొంతవరకు మంచి జరిగే అవకాశము, విడిపోయినటువంటి వారి నుంచి కొన్ని విషయాలు విశేషాలు తెలుసుకునే పరిస్థితులు, వారు ఎందుకు అంటే ఏ తప్పు లేకున్నటువంటి విడిపోయినటువంటి వారు వారి యొక్క తప్పును ఒప్పును తెలుసుకొని వారి నిజాయితీని తెలుసుకొని తిరిగి వారి దగ్గరికి చేరుకునేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. కాకపోతే ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు ఎదురైనప్పటికీ కూడా కాస్త బలంగా నిలబడాల్సినటువంటి పరిస్థితి ప్రేమికుల మధ్య ఈ సమయకాలంలో ఉండాలి. అంటే ఎందుకు మీకు ఈ అంశం నేను వివరణ చేస్తున్నానంటే, ఇరువురు మధ్య కొన్ని సమస్యలు సృష్టించే పరిస్థితులు కావాలని కొంతమంది విడదీయటానికి ప్రయత్నాలు చేసేవి, ఒక్కొక్కసారి మీరు చూసింది కూడా మీకు అబద్ధం అనే విధంగా, మీరు విన్నది కూడా మీకు అబద్ధం అనేటువంటి విధంగా చిత్రీకరించేటటువంటి కొన్ని ప్రయత్నాల వలన, ఉదాహరణకి మన వెంబడ ఉన్నటువంటి స్నేహితులే మనం ప్రేమించినటువంటి స్త్రీ గురించి చెడుగా చెప్పొచ్చు, ప్రేమించిన వ్యక్తి గురించి వేరే రకంగా మాట్లాడవచ్చు. అప్పటికప్పుడు మనకి ఇది నిజమా వాస్తవా అనేటువంటి నమ్మే విధంగా కూడా వెళ్ళినప్పటికీ అక్కడ కఠిన నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు కాకుండా ఆలోచించి నిదానంగా ఓర్పుతో నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేసుకోగలిగితే చాలా వరకు మీకు సమస్యల్లో పడే అవకాశం మాత్రం ఉండదు. అలాగే ఇరువురు ప్రేమికులు చెడగొట్టేదానికి పరిస్థితుల ప్రభావాలు ఎక్కువగా ఈ సమయకాలంలో జరుగుతాయి. అది కూడా కాస్త మీరు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి విషయం. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారు తమ ప్రేమించినటువంటి ప్రేమను ప్రేమించినటువంటి వ్యక్తితో తెలియపరిచే అంశం ఈ సమయకాలము మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఏదైతే ఈ నెల 22వ తారీఖు పౌర్ణమి వరకు కూడా మీ మనసులో ఉన్నటువంటి ఇష్టాన్ని తెలియపరచడానికి అది మీకు అంత అనుకూలతమైనటువంటి ఫలితం రాదు. కాబట్టి దాన్ని బట్టి మీరు ప్రేమించినటువంటి వ్యక్తికి కానీ స్త్రీకి కానీ మీరు ఇష్టపడిన అంశాన్ని తెలియపరచాలనుకున్నప్పుడు ఈ నెల 22 పౌర్ణమి వరకు కూడా కాస్త వెయిట్ చేయటం చాలా వరకు మంచిది. ఆ తదుపరి సమయంలో మీరు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మీకు తెలిసిన స్నేహితుడు వలనో ఫోన్ కాల్ ద్వారాగో మెసేజ్ ద్వారాగో వాళ్ళకి అర్థమైన రీతిలో మీరు తెలియపరచుకోవటం, దానివలన మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య బంధానికి సంబంధించినటువంటి ప్రేమలో కూడా కొన్ని విపత్తులు, విభేదాలు, కొన్ని కోర్టు కేసులతో బాధపడేవి, తర్వాత కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలతో వేదన పడేటటువంటి వారికి కానీ, తర్వాత పెద్ద మనుషులు కొట్లాటలు, గొడవలు, అత్తామామల వలన, తర్వాత భార్యాభర్తల మధ్యలో ఏదైతే కొన్ని విభేదాలు, సమస్యలు జరుగుతూ ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి విభేదాలు కూడా కొంతమేర సర్దుమణిగేటటువంటి పరిస్థితులు, ఆ సమస్యల నుంచి కూడా కాస్త బయటపడేటటువంటి ప్రయత్నాలు ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులైనటువంటి భార్యాభర్తల మధ్య కూడా ఈ సమయకాలం కాస్త అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో పెద్దవాళ్ళ నుండి ముఖ్యంగా తలెత్తే సమస్య ఏమిటంటే, ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో వారు గట్టిగా కఠినమైనటువంటి నిర్ణయంతో ఉండటము, తర్వాత మీ ఆలోచనలు విధానాలకి వారి ఆలోచనల విధానాలు సరిపడకపోవటం వలన, దాని తోడు మీ యొక్క ఎదుగుదలలో స్థితిగతులు సెటిల్ అయ్యేటటువంటి పరిస్థితులు ఇంకా కుదురు పడకపోవటం వలన కూడా కొంతమందికి అలుసుగాను, తర్వాత మనల్ని చూస్తే ఏమీ ఎందుకు పనికిరానటువంటి విధానంగా కానీ అనిపించి దానివల్ల స్త్రీకి కానీ పురుషుడికి కానీ పెద్దల నుంచి కొంత వ్యతిరేకత ఉన్నటువంటి సమస్య ఏర్పడేదానికి ఈ తరహా కారణాలు కూడా కొన్ని ఈ సమయకాలంలో ఎదురవుతాయి. వీటితో పాటు కొంతమంది వివాహమైనటువంటి వాళ్ళు కూడా కుటుంబము, భార్య పిల్లలు, తర్వాత భర్త, సంతానం, కుటుంబం ఉండి అన్ని బాధ్యతలు తెలిసినటువంటి వారు కూడా స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఏదైతే కొన్ని వివాహేతర సంబంధాలు ఏర్పరచుకొని అక్రమ సంబంధాలలో ఆ బంధాల వలన కుటుంబాలను కొంతవరకు రోడ్డును పాలు పడేసే పరిస్థితులు తెచ్చుకొని వాటి వలన ఫ్యామిలీలు డిస్టర్బ్ అయ్యి వాటి వలన కుటుంబ పరిస్థితులు ఇబ్బందులు పడి కొంతమందిని వదులుకోలేక ఆ వదులుకున్నటువంటి వ్యక్తులను దూరం చేసుకొని జీవించలేక వేతన పడేటటువంటి పరిస్థితులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆ తరహా పరిస్థితుల నుంచి ఈ సమయకాలంలో మీరు బయటపడేదానికి, ఆ సమస్య నుంచి పూర్తిగా బయటికి రావడానికి కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వారు లేనటువంటి కానీ, ఆ స్త్రీ దొరకలేదనే బాధ కానీ, నలుగురిలో నవ్వులు పాలైనటువంటి విధానంలో కానీ చాలా డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితుల నుంచి కూడా మీకు కొన్ని దారులు దొరికే అవకాశము, ఆ సమస్యల నుంచి కొంత బయటపడేటటువంటి పరిస్థితులు, ఏదైతే మానసికమైన వేదన చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో దాంట్లో కొంత మీకు మనోధైర్యంగా మీ మనసు కుదుటపడే విధంగా కొన్ని పరిస్థితులు ప్రత్యామ్నాయాలు కూడా మీకు దగ్గరయ్యేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే కొంతమంది ఉద్యోగాల్లో సాఫ్ట్వేర్ రంగంలో చేసేటటువంటి ఉద్యోగాలలో అయితే చాలామంది మేము గమనిస్తున్నటువంటి వాటిలో ఏదైతే ఈ ఉద్యోగ స్థితిగతుల్లో ప్రైవేట్ రంగాల్లో కానీ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ కొంతమంది ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ చేసే ఉద్యోగాలు చదువుల కోసం వెళ్ళి అక్కడ పరిచయాలు ఏర్పడి కొన్ని రోజులు 4-5 నెలలు కానీ కొంతకాలం కానీ కలిసి ఉండి ఆ తర్వాత ఒక్కసారిగా సంబంధం లేదన్నట్టుగా విడిపోవటము, పెద్దవాళ్ళు ఏరే పెళ్ళిళ్ళు చేస్తున్నారని అనుకోవటము, వారి గురించి వేతన పడి ఉద్యోగం మీద చదువు మీద ఇంట్రెస్ట్ లేక మానసికమైనటువంటి బాధపడుతూ కన్నీళ్ళ దుఃఖంతో వేతన పడుతున్నటువంటి బంధ ప్రభావాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలతో చితికిపోతూ వాటిని బయటకు చెప్పుకోలేక బాధపడేటటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో వారు వారు చేసినటువంటి తప్పులు తెలుసుకొని ఒకరికి చేసిన అన్యాయాన్ని భగవంతుడు వారికి తెలియపరిచి తిరిగి మరలా వాళ్ళ కాలకడికి తెప్పించే ప్రయత్నాలు కూడా కొన్ని ఈ సమయకాలంలో జరుగుతాయి. అలాగే చాలామందిలో కూడా సమస్య వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఎంతో మానసికమైన వేదన చెందటము, బాధపడటము, లైఫ్ని రిస్కులో పెట్టుకోవటము, దానివల్ల వాళ్ళకి ఫలితం ఉండదు, కుటుంబంలో ఇంట్లో వాళ్ళకి ఫలితం ఉండదు. అలాంటి వేదన పడుతున్న సమస్యలతో ఏదైతే మా మనుష్య జీవితంలో ఏదైతే ముందుకు పోవాలో తెలియని పరిస్థితుల్లో అస్తవ్యస్తతగా ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో ఆ వ్యవహారాల్లో ఒక్కోసారి మనిషి జీవితం కూడా ఆ సమస్య కంటే చిన్నదే, మనం బ్రతికి కూడా ఏం చేస్తాము అనేటటువంటి పరిస్థితి కూడా ఎదురవుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితులతో బాధపడే పరిస్థితులు కాకుండా ఎటువంటి సమస్యనైనా తీర్చగలిగినటువంటి ఒక దారి, ఎంత పెద్ద సమస్యనైనా చేరుకోగలిగినటువంటి ఒక మార్గము అదేంటో తెలుసుకొని ఆ దారిలో పోగలిగితే మీ సమస్య ఎంత పెద్దదున్నా పూర్తిగా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చేయబడుతుంది. కాబట్టి అటువంటి సమస్యలతో వేతన పడుతున్నప్పుడు మీరు కామెంట్స్లో అడగకోకుండా తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్లయితే 100% మీ సమస్య కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేసేటటువంటి పరిస్థితి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.